Hi guys, welcome to our Chinthala Narasimhulu YouTube channel. ఈరోజు డెమాన్స్ట్రేషన్ వచ్చి రాగి పంట గురించి, దాని కల్టివేషన్ గురించి తెలుసుకుందాం.
ఆంధ్ర స్టేట్లో ప్రధానంగా సాగవుతున్న చిరుధాన్యాలు చూసుకున్నట్లయితే వరి, రాగి, మొక్కజొన్న, జొన్న, సజ్జ. అలాగే రాగి పంటను చోడి పంట అని కూడా మన సైడ్ పిలుస్తారు. రాగిలో కాల్షియం, ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్ అధికంగా ఉంటుంది. అలాగే కొవ్వు పదార్థం అంటే ఫ్యాట్ కంటెంట్ కూడా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రాగి పంటకు ఎక్కువ డిమాండ్ అనేది పెరిగిందనమాట ఈ కాలంలో. రాగిని రెండు విధాలుగా కూడా కల్టివేట్ చేసుకోవచ్చు. ఒకటి ట్రాన్స్ప్లాంటింగ్ మెథడ్, ఇంకొకటి నేరుగా విత్తి డైరెక్ట్ సోయింగ్ అనమాట. ఎకరానికి 2 కేజీల విత్తనం అయితే సరిపోతుంది. ఇలా ఈరోజు ట్రాన్స్ప్లాంటింగ్ అంటే నారు నాటే పద్ధతి గురించి ఈరోజు తెలుసుకుందాం. రాగి వెరైటీస్ చూసుకున్నట్లయితే మారుతి, శ్రీ చైతన్య, రత్నగిరి, హిమ, అలాగే భారత్ వంటి రకాలు మన రాష్ట్రంలో ఎక్కువగా సాగు చేస్తున్నారు. మరి ఇక్కడ వెరైటీ చూసుకున్నట్లయితే రత్నగిరి అనే వెరైటీని ప్రజెంట్ నాటుతున్నాము. మరి నారుమడి విషయానికి వస్తే ఎకరం పొలానికి 2 కేజీల విత్తనాన్ని 5 సెంట్ల నారుమడిలో చల్లుకోవాలి. నేరుగా విత్తే పద్ధతిలో అయితే దూరం చూసుకున్నట్లయితే సాలుకు సాలుకు మధ్య 30 సెంటీమీటర్లు, అలాగే మొక్కకు మొక్కకు 10 సెంటీమీటర్లు ఎడంతో నాటుకోవాలి. దీర్ఘకాలిక రకాలైతే అంటే 110 నుంచి 120 రోజులు ఉండే వెరైటీలని అయితే 30 రోజులు వయసులో ఉన్న నారును ప్రధాన పొలంలో నాటుకోవాలి. అలాగే స్వల్పకాలిక రకాలు అంటే 85 నుంచి 90 రోజుల్లో ఉండే వెరైటీ అయితే ఆ నారును 21 రోజుల్లో ప్రధాన పొలంలో నాటుకోవాలి. మరి రాగిలో నేల విషయానికి వస్తే ఎర్ర చిలుక నేలలు, అధిక చవుడు ఉన్న నేలలు కూడా అనుకూలం. ముందుగా నేలను మెత్తగా పవర్ టిల్లర్ను ఉపయోగించి దున్నుకోవాలి. చివరి దుక్కిలో 3 నుంచి 5 టన్నుల పశువుల ఎరువులను వేసుకోవాలి. నేలలో వేసిన తర్వాత కలియ దున్నాలి. తర్వాత నేలను లెవెల్ ప్లేట్ను ఉపయోగించి నేలను లెవెల్గా చేసుకోవాలి. మరి ఇలా చేయడం వల్ల నేల అనేది సమాంతరంగా ఉంటుంది. అలాగే నీరు పారుదల కూడా సరిగ్గా ఉంటుంది. మొక్కకు నీరు బాగా అంది చాలా ఏపుగా పెరిగే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. నారును ప్రధాన పొలంలో నాటేటప్పుడు ఇలా కర్రను ఉపయోగించి డ్రిల్లింగ్ చేసి అచ్చులను వేస్తారు. ఇందుకు చాలా అనుభవం అవసరం. ఎందుకంటే అచ్చులు ఒకే చోట పడకుండా కావలసిన డిస్టెన్స్ వస్తుంది. ఇది ఇండిపెండెన్స్ మెథడ్ కిందికి వస్తుంది. ఎందుకంటే ఇందులో ప్రాపర్ స్పేసింగ్ అవసరం లేదు. ఎరువుల విషయానికి వస్తే నత్రజని 24 కిలోలు, అలాగే ఫాస్ఫరస్ 12 కిలోలు, పొటాష్ 8 కిలోలను వేసుకోవాలి. నత్రజని విషయానికి వస్తే సగభాగం ఆఖరి దుక్కిలో వేసుకోవాలి. మిగిలిన సగభాగం నాటిన 30 రోజుల్లో వేసుకోవాలి. కర్రను ఉపయోగించి నేలలో హోల్స్ చేసాం కదా, ఇప్పుడు ఆ హోల్స్లో నారును నాటుకోవాలి.
మరి ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. బాయ్.